Warangal జిల్లాలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ తెలంగాణ ఉద్యమానికి నిలిచిన నల్లెల్ల రాజయ్య అనారోగ్యంతో మరణించడం ఉద్యమాలకు తీరని లోటుగా మావోయిస్టు పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ తన ప్రకటనలో విచారం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుడిగా వేలాది మందిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన ఉత్తముడు రాజయ్య మన మధ్య లేకపోవడం విచారకరమన్నారు. దివ్యాంగుడైన నల్లెల్ల రాజయ్య తన వైకల్యాన్ని ఖాతారు చేయకుండా సర్కారుపై పలు సందర్భాల్లో తన గొంతెత్తి ప్రశ్నించారన్నారు. దివ్యాంగుల సంక్షేమం కోసం ఎనలేని కృషి చేశారని నల్లెల్ల రాజయ్య చేసిన సేవలపై maoist పార్టీ విడుదల చేసిన లేఖ వివరాలు వినండి. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ తెలంగాణ ఉద్యమ నాయకుడు, కవి, రచయిత అయిన నల్లెల్ల రాజయ్యకు నివాళి. ఫిబ్రవరి పదిహేనవ తేదీన వరంగల్ జిల్లా హన్మకొండకు చెందిన తెలంగాణ ఉద్యమ నాయకుడు నల్లెల్ల రాజయ్య గుండెపోటుతో కన్నుమూశాడు. నల్లెల్ల రాజయ్య ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ అయ్యాడు. ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేసిన కాలంలో ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాడు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ ప్రజా ఫ్రంట్ సమన్వయకర్తగా, తెలంగాణ రచయితల వేదిక సమన్వయకర్తగా పనిచేసి కవిగా, రచయితగా తన సాహిత్యం ద్వారా సమాజానికి సేవలందించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కవులు, రచయితలతో ఐక్య కార్యాచరణలో భాగంగా వరంగల్ రచయితల సంఘం ఏర్పాటు చేసి దానికి కన్వీనర్గా ఎన్నికయ్యాడు. తమ సాహిత్యం, కళల ద్వారా తెలంగాణ ప్రజలలో చైతన్యాన్ని పెంపొందించే దిశగా శక్తివంతమైన ప్రభావాన్ని వేశారు. గౌరవ అధ్యక్షుడిగా కూడా తన సేవలను అందించారు. వికలాంగులకు తమ అంగవైకల్యం సమస్యల నుండి బయటపడేయడానికి వివిధ కార్యక్రమాలను నిర్వహించి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచే ప్రయత్నాలతో పాటు వికలాంగుల సంక్షేమం కోసం ఎంతో కృషి చేసి మానవతావాదిగా నిలిచారు. ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలపై, మహిళల సమస్యలపై, సింగరేణి ఓపెన్ కాస్ట్లకు వ్యతిరేకంగా, పర్యావరణ పరిరక్షణ కోసం, విద్యార్థుల సమస్యలపై ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలలో క్రియాశీలకంగా పాల్గొన్నాడు. ఈ దోపిడీ ప్రభుత్వాల విధానాలను నిత్యం ఎండగడుతూ అనేక పోరాటాలకు నాయకత్వం వహించిన గొప్ప వ్యక్తి నల్లెల్ల రాజయ్య. ఆయన ఉద్యమకారుడుగా ప్రజలలో ఎంతో ప్రభావాన్ని వేశాడు. ఉద్యమాలే ఊపిరిగా జీవించిన మహోన్నత వ్యక్తి నల్లెల్ల రాజయ్య మరణానికి చిందిస్తూ మా మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ వారి కుటుంబానికి, బంధుమిత్రులకు తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తుంది. అందరం ఆయన జీవితం నుండి ప్రేరణ పొందుతూ ఆయన ఆశయాలను, ఆదర్శాలను ముందుకు తీసుకుపోతూ ఉద్యమాలలో ప్రజలను వివిధ పోరాటాలలో మమేకమయ్యే విధంగా చేయడమే మనం ముందున్న కర్తవ్యం. అదే మనం నల్లెల్ల రాజయ్యకి ఇచ్చే నిజమైన నివాళి అవుతుంది. జగన్ అధికార ప్రతినిధి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.